హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ లాస్య వ్లాగ్స్ అండి. ఈరోజు అయితే చుక్కకూరతో ఒక రెసిపీ చూపిస్తాను. అదే చుక్కకూర పచ్చడి అండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఎంతో ఈజీ టేస్టీ రెసిపీ, చాలా సింపుల్ అండి ఈ రెసిపీ. ముందుగా అయితే చుక్కకూరను అయితే నీట్గా శుభ్రంగా తెంపుకొని వాష్ చేసుకోవాలండి. ఒకటికి 2-3 సార్లు వాష్ చేసుకోవాలి, ఎందుకంటే దాంట్లో సన్నని ఇసుక ఉండిద్దండి. అందుకనేసి మనమైతే ఒకటికి 2 సార్లు వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని దాన్ని పక్కన పెట్టేసుకొని కళాయి పెట్టుకొని స్టవ్ పై కళాయిలో పల్లీలు వేసుకొని వేయించుకోవాలండి. ఈ పల్లీలను అయితే మంచిగా వేయించుకోవాలి. పొట్టు ఇట్లా ముట్టుకుంటే ఊడేటట్టు వేయించుకోవాలండి. ఇంతేనండి, పల్లీలు అయితే వేగిపోయినాయి. ఇప్పుడైతే ఈ పల్లీలను అయితే ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తీసుకొని అదే కళాయిని స్టవ్ పై పెట్టుకొని దాంట్లో కొంచెం పోపుకి సరిపడినంత ఆయిల్ వేసుకొని దాంట్లో జీలకర్ర పచ్చిమిర్చి వేసుకోవాలి. అక్కడ కొంచెం క్లిప్ అయితే మిస్ అయిందండి, జీలకర్ర పచ్చిమిర్చి వేసేదైతే మిస్ అయిపోయింది. అవైతే మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకొని ఒక నిమిషం పాటు మూత పెట్టుకొని చూడండి, ఇవైతే మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడైతే వీటినైతే ఒక మిక్సీ జార్లోకి తీసుకుందాం. అదే కళాయిలో మనం ముందుగా ఫ్రెష్గా కడిగి పెట్టుకున్నాం కదా చుక్కకూరను కూడా దీంట్లో వేసుకోవాలండి. వేసుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని మంచిగా మగ్గించుకోవాలి. ఒక 2-3 నిమిషాల పాటు మంచిగా మగ్గించుకోవాలి. ఈ చుక్కకూరనైతే తొందరగా మగ్గిపోయిద్దండి. మీరైతే ఖచ్చితంగా ఈ రెసిపీని అయితే ఇంట్లోనైతే ట్రై చేయండి. ఇప్పుడైతే ఈ పచ్చిమిర్చిని దాంట్లో పల్లీలు కూడా యాడ్ చేసుకొని అలానే కొంచెం సాల్ట్ కూడా వేసుకొని మిక్సీ అయితే పట్టుకుందామండి. ఒకసారి ఈ చుక్కకూర మగ్గిందో లేదో మూత తీసి చూసి ఒకసారి అయితే కలుపుకుందాము. చూడండి, చుక్కకూరనైతే మగ్గిపోవడానికి వచ్చింది. దీంట్లోనైతే వాటర్ అయితే చాలా వస్తాయండి. చూడండి, ఈ వాటర్ని మంచిగా మగ్గించుకోవాలి. ఇంకొక 2-3 నిమిషాల పాటు మగ్గించుకుంటే అయిపోయిద్దండి. ఇప్పుడు ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టుకొని మగ్గించుకుందామండి ఈ చుక్కకూరని. ఇది ఫ్రై అయ్యేలోపు పచ్చిమిర్చి పల్లీలు మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకొని దాంట్లో కొన్ని వెల్లుల్లి రెబ్బలు అలాగే కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకున్న దాన్ని ఒకసారి కలుపుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చుక్కకూరను కూడా దీంట్లో యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. కావాలంటే మీరు దీన్ని తాలింపు కూడా వేసుకోవచ్చు. మీరు మిక్సీ కాకుండా రోట్లో వేసి కూడా రుబ్బుకోవచ్చు అండి, అది మీ ఆప్షనల్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ చట్నీ. మీరైతే ఒకసారి ఖచ్చితంగా ఇంట్లోనైతే ట్రై చేయండి. ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి. చూడండి, ఈ చట్నీ అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీ అండి, చాలా సింపుల్. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.